నంద్యాల ఉప ఎన్నిక నేపథ్యంలో కర్నూలు రాజకీయాలు రోజు వార్తల్లో నిలుస్తూనే ఉన్నాయి. ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో అధికార తెలుగుదేశం పార్టీ మరో కొత్త రాజకీయ నాటకానికి తెరలేపింది. ఈసారి నంద్యాల రాజకీయాల్లో నేరుగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు జోక్యం చేసుకున్నట్లు వార్తలు రావడం గమనార్హం. తాజాగా నంద్యాల tdp నేత shilpamohan reddyతో పాటు మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచన, అత్యధిక మంది కార్పొరేటర్లు jagan సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. మున్సిపాలిటీలో వైసీపీ హవా సాగితే త్వరలో జరగనున్న ఉప ఎన్నికలో tdpకి ఎదురుదెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఎలాగైనా సరే కార్పొరేటర్లకు భారీ మొత్తంలో ఆశ చూపి తమ వైపు వచ్చేలా చేసుకునేందుకు tdp ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు సమాచారం. ఇందుకోసం బుధవారం నాడు నంద్యాల పర్యటనలో ఉన్న chandrababu స్వయంగా ప్రణాళికలు రచించినట్లు తెలుస్తోంది. దీంతో మరోసారి నంద్యాల రాజకీయాలు హీటెక్కాయి. వైసీపీ కండువా కప్పుకున్న ఇరవై ఐదు మంది కార్పొరేటర్లను లొంగ తీసుకోవడంతో పాటు వైసీపీలోకి వెళ్లిన మున్సిపల్ చైర్పర్సన్ దేశం సులోచనను పదవి నుండి దించేందుకు chandrababu నేతృత్వంలో tdp నాయకులు ప్రయత్నాలు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే అధికార పార్టీ తాయిలాలకు లొంగితే తమకు రాజకీయ భవిష్యత్తు ఉండదని పలువురు కార్పొరేటర్లు tdp నేతలకు సూచించినట్లు తెలిసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.